హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో టమాటో రైస్ ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చూసేద్దామండి. ఇక్కడ నేనైతే ప్రెషర్ కుక్కర్లో ఈ టమాటో రైస్ని వండుతున్నాను. చాలా ఫాస్ట్గా అయితే మనకి ఈ టమాటో రైస్ కుక్ అయిపోతుంది. సో ఇక్కడ నేను తగినంత ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కగానే ఇక్కడ మసాలా దినుసులన్నీ వేసుకుంటున్నాను, బిర్యానీ మసాలా దినుసులు. ఇవి ఒక నిమిషం పాటు మనము వేగనివ్వాలి ఆయిల్లో. ఇప్పుడు ఇందులోకి మనము మీడియం సైజ్ ఆనియన్స్ ఒక రెండు ఆనియన్స్ని అయితే మనము ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి ఈ ఆయిల్లో. అలాగే ఒక గుప్పెడు కరివేపాకుని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము మంచిగా వేగనివ్వాలి ఆయిల్లో. చూడండి, చక్కగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఈ ఆనియన్స్ అయితే మనకి ఫ్రై అయిపోయాయి. సో ఇప్పుడు మనం ఇందులోకి ఒక మూడు నుండి నాలుగు పచ్చిమిర్చి చీలికలను అయితే వేసుకోవాలండి, మిడిల్లోకి కట్ చేసి. ఇందులోనే మనము కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని అయితే వేసుకోవాలి. టమాటోస్ కొంచెం ఎక్కువనే పడతాయండి, ఎందుకంటే ఇప్పుడు మనము టమాటో రైస్ వండుకుంటున్నాం కదా, ఆ ఫ్లేవర్ తెలియటానికి ఒక ఐదు నుండి ఆరు మీడియం సైజ్ టమాటోస్ని అయితే నేను కట్ చేసి వేసుకున్నాను. ఇలా సన్నగా మనము తరగడం వలన ఈ టమాటోస్ త్వరగా అయితే మనకి మగ్గిపోతాయండి ఆయిల్లో. ఇప్పుడు మనకి ఈ పచ్చిమిర్చి టమాటో సాఫ్ట్ అయ్యే వరకు మనము వేగనివ్వాలండి మూత పెట్టేసుకొని. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మనకి చక్కగా ఈ టమాటో అలాగే ఈ పచ్చిమిర్చి సాఫ్ట్గా మనకి కుక్ అయిపోయింది. సో ఇందులోకి మనము ఒక వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసి మంచిగా పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలండి. ఈ ప్రాసెస్ అంతా మనము మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టి చేసుకోవాలండి. అప్పుడే మనకి మాడకుండా చక్కగా మనకి ఇవి ఆయిల్లో ఫ్రై అవుతూ వస్తాయండి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, one table spoon chilli powder అయితే వేసి మనము మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనము రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ రుచికి తగినంత సాల్ట్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఈ ప్రాసెస్ కుకింగ్ ప్రాసెస్ అంతా స్టార్ట్ అవ్వకముందే నేను రైస్ని అయితే కడిగి నానబెట్టేశానండి. ఇక్కడ నేను నార్మల్ రైసే యూజ్ చేస్తున్నాను, బాస్మతి రైస్ అయితే నేను యూజ్ చేయట్లేదు. నార్మల్ రైస్తో కూడా చాలా అంటే చాలా టేస్టీగా మనము ఈ టమాటో రైస్ని కుక్ చేసుకోవచ్చు. చూడండి, నానబెట్టుకున్న రైస్ని ఇప్పుడు మనము ఈ మసాలాలో అయితే మనం వేసుకోవాలి. ఒకసారి అంతా కలిసేలాగా మనము కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనము అంతా కలుపుకున్న తర్వాత ఈ రైస్ని ఈ మసాలాలో ఇప్పుడు ఇందులోకి మనము ఎసురు వేసుకుందామండి. నేను ఇక్కడ రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి మూడున్నర కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నాను. మనము ఏ గ్లాస్తో అయినా ఏ కప్పుతో అయితే మీరు రైస్ తీసుకుంటున్నారో అదే కప్పుతో కానీ అదే గ్లాస్తో కానీ ఒక్క గ్లాస్కి రైస్కి ఒక రెండు గ్లాసులు వాటర్ అయితే మనం తీసుకోవాలండి ఎసురుకి, కరెక్ట్ మెజర్మెంట్స్. కానీ ఇక్కడ నేను బాస్మతి రైస్కి అయితే మనము కొంచెం తక్కువ వాటరే తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు నేను నార్మల్ రైసే వాడుతున్నాను కాబట్టి ఒక టూ గ్లాస్ రైస్కి నేను ఎక్కువసేపు నానబెట్టాను కాబట్టి నాకు ఇక్కడ ఒక రెండు మూడున్నర కప్పు వాటర్ అయితే వేసుకున్నానండి. చాలా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో అయితే నేను కుక్ చేస్తూ మీకు చూపిస్తున్నాను. ఈ విధంగానే చేసుకున్నట్లయితే మీకు కన్ఫామ్గా చాలా టేస్టీగా అయితే ఈ టమాటో రైస్ని రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ నెయ్యి మీ ఆప్షనల్ మాత్రమేనండి, వేసుకుంటే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది ఈ టమాటో రైస్, వేయకపోయినా ఏం అవసరం లేదు. ఇప్పుడు ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు మనము ఉడకనివ్వాలి. చూడండి, చాలా చక్కగా మనకి ఒక త్రీ విజిల్స్ తర్వాత టమాటో రైస్ అనేది రెడీ అయిపోయింది. చాలా పొడి పొడిలాడుతూ ఈ టమాటో రైస్ అయితే మనము కుక్ చేసుకున్నామండి. ఈ టమాటో రైస్లోకి పెరుగు చట్నీ అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి కాంబినేషన్గా. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
So thanks for watching guys. Next వీడియోతో మళ్ళీ కలుద్దాము. బాయ్.